నా ప్లాన్ సక్సెస్ అన్నా.
ఏ భాష ఏరా సక్సెస్ రా?
సక్సెస్ ఇద్దన్నా.
అంతా మొత్తం నేను చెప్పినట్టు చేసినావు కదా. కాదురా, ఫోన్ తీసుకొని నెల అవుతుంది, సీల్ బాక్స్ సెట్టే పెట్టినావు కదరా, ఇప్పకుండా ఏం చేస్తున్నావురా?
పర్ఫెక్ట్. మొన్న ఏమని చెప్పాలన్నా నా సాబు, నువ్వు చెప్పినావా? నీ సెల్లు తెచ్చుకున్నానా? ఆ చికెన్ షాప్ అయినా ఆ సెల్లు షాప్ అయినా నా కోసం ఎక్కడ పట్టి అక్కడ ఎత్తులాడుతున్నా అన్న. భయమేసి నెల రోజులు ఇంట్లోనే కూర్చున్నాను, బయటికి రాలే.
నెల ఉంచి తిరుగుతారా?
ఆ.
Two hours later.
Mutton కొట్టు మస్తా అన్నట్టున్నాడే, ఆ సెల్లోడేమో దొరికినాడేమో అడిగి కనుక్కున్నాం. భయ్యా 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 భయ్యా, మీది కూర్చో, మాది ఒకటే మాట చెప్తాది, మీది నిదానంగా వింటుంది.
చెప్పు.
ఏమీ లేదు భయ్యా, మాది ఒకటి సెల్లు షాప్లో ఆ జంబూ కాలనీ సెల్లు తీసుకొని మీ దగ్గరికి వచ్చింది.
అవు
మీది ఏంది ఆడ ఆ షాప్లో ఉంది, వాడు ఆడ ఇస్తాడు పో అని చెప్పాడు. మాది వచ్చింది ఈ అంటే మీది కాల్ కేజీ చికెన్ చేతిలో పెట్టింది.
అవు.
మీరు చూస్తే చికెన్ యాభై రూపాయలు అడుగుతుంది, మాకు చూస్తే సెల్లు అరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. వాడు కనపడలేదు, మీరు నన్ను ఎంట పడుతున్నారు యాభై రూపాయలు ఇమ్మని, మాది ఏమి చేస్తారు చెప్పు
ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు?
భయ్యా. నీది నాది పోయి వంది పట్టుకున్నాం జంబూ కాలనీ భయ్యా.
ఏంది
జంబూ కాలనీ పట్టుకుంటే నీకు చికెన్కు లెక్క యాభై రూపాయలు వస్తుంది, నాకు సెల్లుకు అరవై ఐదు వేలు వస్తుంది. మాది ఓనర్కి పోయి అప్పగిస్తారు జంబూ కాలనీ.
నీది ఇట్టా పోతాది, నాది ఇట్టా పోతాది.
సరే భయ్యా,
నీకి దొరికితే నాకి కాల్ చేయి, నాకి దొరికితే కోడి కాళ్ళు నరికినట్టు తుకుటాలు తుకుడాలు నరికేస్తావన్నీ.
ఓకే భయ్యా. జంబూ కాలనీ భయ్యా. అచ్చా,
చలో.
A few moments later.
వాడేమో అరవై ఐదు వేలు సెల్లు దెంకబాయా, వీడు చూస్తే చికెన్ యాభై రూపాయలు కట్టు అని నా వెంట పడతాడు. అసలే రూపాయి లెక్కలేదు జోబిలో, యాభై రూపాయలు కట్టు కట్టు అంటాడు. అంగడి పోతే ఓనరు ఈ డెబ్బై ఐదు అరవై ఐదు వేలు అంటాడు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ చూస్తే గుడి ఉంది, ఏమైనా ప్రసాదం గిసాదం పెడితే తిని ఆడే పండుకుంటా.
ఈ జంపు కాళ్ళని ఎతికి ఎతికి నాది నొచ్చింది. ఈడు దొరికితే కోడి అలా చేశాక కాళ్ళు నరుకుతాం, ఈడు బతికుండగానే ఈ కాళ్ళు నరికేస్తా.
అరే అరే గుడి కూడా వాగిలేసేసే టైం అయిపోయినట్టుంది, అన్నం టైం కూడా అయిపోయింది. ఏం చేయాలో ఏమో. హైదరాబాద్ పండుకుంటే గుళ్ళో ప్రసాదం పెడతారు ఐదు గంటలకు, ఆడ పండుకున్నాం.
మా మురళిగాడు ఉన్నట్టున్నాడే. రే మురళి, రే రే మురళి,
నా నా చంద్ర నువ్వు నా నా క్షమించు, నా క్షమించు నా
నెల రోజుల నుంచి అంగడికి రాకోకుండా బయట పెట్టిన తిరుగుతున్నావు. అరవై ఐదు వేలు లెక్క తీసుకురామని పంపించే ఇంతవరకు అంగడికే రాలే. అరవై వేలు నువ్వు తీసుకొని పోయినావు అనుకోవాలనే, వాడు తీసుకున్నాడు అనుకోవాలనే.
నా నువ్వేమో సెల్లుకు డబ్బులు తీసుకురాపోని వాళ్ళ దగ్గర పంపించినావు. ఆడిపోతే వాడు చికెన్ కాలుకేసి చేతిలో పెట్టినాడు. ఏందిరా అంటే సెల్ చికెన్కి యాభై రూపాయలు లెక్క కట్టు ఉంటాడు. చికెన్కు నాకు సంబంధం లేదురా, సెల్లు లెక్క రా స్వామి నేనంటే వాడు నాకు సెల్లుకి సంబంధం లేదు, చికెన్కి యాభై రూపాయలు కట్టు అని చెప్పి వాడు కత్తి పట్టుకుని నన్ను అంటే పడతాను నిన్ను.
ఎవరు అంగడికాడికి రావాలి కదా, ఇంటికాడికి పోతే అంగడి వినారని చెప్తారు. నువ్వు ఎక్కడ కనపడకుండా పోతే అరవై వేలు లెక్క తీసుకొని వినావు అనుకోవాలి కదా. నేను ఎట్లా?
ఏం చేస్తావునా, వాడు చూస్తే కత్తి తీసుకుని వెంట పడుతున్నాడు, నీ దగ్గరికి వస్తే లెక్క అడుగుతావు, ఇంటికి పోలేక అంగడి రాలేక ఇక్కడ గుళ్ళో ప్రసాదం పెడుతుంటే తిరిగి పండుకుంటాను.
అవురా అంగడికి రావాలి కదా, ఇంటికాడికి పోతే ఆ పాపని అడిగితే అంగడి వినాడని చెప్తాది. నువ్వు చూసామా ఇట్లా తిరుగుతున్నావు, నెల అవుతుంది నువ్వు అంగడికి రాక, లెక్క ఎవరు తీసుకున్నారని. ఎక్కువ బండి
సరేనా పదమ్మా.
రా, వాడు ఆడున్నాడు, ఇద్దరం పోయి ఎతుకులాడదాము. వాడు లెక్కన్న ఇయ్యాలా, చెల్లన్న ఎన్నిక్కియాలా.
సరేనా
రా ఎక్కువ.
వాడు దొరికితే తుకుడాలు తుకుడాలు నా చేతిలో ఈరోజు.
నా చంద్రన్న, మన షాప్లో సెల్లు తీసపోయినాడే, నువ్వు డబ్బులు తీసుకుని పంపించినా చూడు, ఆ చికెన్ షాప్ అతనే, అతని దగ్గర పోయినామంటే మన పూర్తి వివరాలు తెలుస్తాయన్నా. మస్తాన్ భయ్యా,
అదే సాలే,
మాది షాపు ఓనర్ మీది దగ్గరికి వచ్చింది, మీది మాట్లాడతారు.
ఏమి
మాది సెల్లు డబ్బులు
ఏమి డబ్బులు?
అరవై ఐదు వేలు.
వాడు నాకు కాల్ కేజీ చికెన్కి యాభై రూపాయలు డబ్బులు ఎగరగొట్టాడు. నాకు తెలిసి పులి వెందులలో అంత జంపు కాళ్ళు ఉండేది వాడికి ఒక్కడికే. దొరికితే కాళ్ళు తుకుడాలు తుకుడాలు నరికేస్తా.
భాషాభాయ్, నీకు కోడి కాళ్ళు నరికి నరికి అలవాటు అయిపోయిందేమో, మాకు దానితో పని లేదు. నువ్వు అరవై ఐదు వేలు డబ్బులు ఇస్తే మేము వెళ్ళిపోతాం. నీవు అతను చాలా దోస్తి అని మావాడు చెప్పాడు, అందుకే వచ్చాం భయ్.
నాకి వానికి ఎటువంటి దోస్తి లేదు. వానికి మీ వానికి దోస్తి ఉన్నట్టు ఉంది. అందుకే వాడు కాల్ కేజీ చికెన్ తీసుకెళ్ళి మీ వాడు డబ్బులు కడతాడు అని చెప్పాడు. నా కాల్ కేజీ యాభై రూపాయలు డబ్బులు నాకు ఇస్తే నేను అంగడికి వెళ్తా, లేదు అంటే మా ఓనర్ నాది కోస్తాది. యాభై రూపాయలు ఇవ్వండి భయ్.
నీ యాభై రూపాయలతో పని కాదు, వాడు ఆడున్నాడో వాని ఇల్లు చూపించురారా స్వామి.
మస్తాన్ భయ్యా, మీది అడ్రస్ చెప్తే మాకి అరవై ఐదు వేలు వస్తుంది, తర్వాత మీది దానికి పుణ్యము వస్తుంది, తర్వాత మీది దానికి పుణ్యము వస్తుంది.
దే వాని దానికి కాదురా, వానికి.
అదేలే భయ్యా, అదే
సరే భయ్యా, అందరము కలిసి వెళ్ళి వాడిది పట్టుకుందాం. అందరము కలిసి వెళ్ళి వాడిది పట్టుకుందాం. నాకు యాభై రూపాయలు వస్తుంది, మీకు అరవై ఐదు వేలు వస్తుంది.
ఏంది పట్టుకుంటావురా?
జంపూ కాలోనీ భయ్య.
వాని పట్టుకున్నావా?
వాణ్ణి పట్టుకుందాము.
మళ్ళా వాంది పట్టుకుందామంటావు.
లేదు లేదు భయ్యా, జంపూ కాలు అన్నీ.
లేదు భయ్. ఆ,
One hour later.
రే హరి, నేను ఎక్కడ పోయినా మా గ్రూప్లో అందరినీ అడుగుతారు, నన్ను మాత్రం అడగలే.
చెప్పు రాఘవేంద్రన్న,
నేను ఫేమస్ కావాలంటే నీకు వీడియో తీయాలరా. ఆ వీడియో తీయాలంటే ఏ కెమెరా అయితే బాగుంటుందిరా?
నువ్వు ఫేమస్ కావాలా ఏ సెల్తో తెచ్చే బాగుంటుంది అంటావు?
సెల్ అయినా సరే వీడియో సరే.
సేమ్ ఇట్టే వాడు పులివెందులో నన్ను వచ్చి మన అడిగినాడు భాషగాడు అని చెప్పి, వానికి చెప్పిన ఎక్స్ టూ టూ హండ్రెడ్ అని చెప్పేసి వివోలో బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ సెల్ తీసుకోపరని చెప్పిన.
అవునా?
వాడు దొంగనాకుడు నన్ను ప్లాన్ కూడా అడిగిన ఏ సెల్ బాగుంటుంది అంటే ఎక్స్ టూ హండ్రెడ్ అని చెప్పిన. వాడు సెల్లు తీసుకొని నా ప్లాన్ ఉపయోగించినాడు. కానీ ఇన్ని రోజుల నుంచి వాడు నెల అవుతుంది దాదాపు ఆ సెల్లుతో వాడు అస్సలు కనపడాలని ఎక్కడ పోయినాడేమో.
వద్దారా వచ్చా?
వాడేనా వాడేనా భాషగాడేనా?
వాడవాడే.
వాడే భాషకన్నా.
వాడవాడే.
అదో సెల్లు కవర్ రెండు తీసుకోవచ్చు అన్న. ఏ భాష
అరేనా ప్లాన్ సక్సెస్.
రా.
వస్తాను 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 నా ప్లాన్ సక్సెస్ అన్నా.
ఏ భాష ఏరా సక్సెస్ అంతా మొత్తం నేను చెప్పినట్టు చేసినావు కదా.
సక్సెస్ ఇద్దన్నా.
కాదురా, ఫోన్ తీసుకొని నెల అవుతుంది, సీల్ బాక్స్ సెట్టే పెట్టినావు కదా, ఎప్పకుండా ఏం చేస్తున్నావురా?
మొన్న ఏమని చెప్పాలన్నా సాబు, నువ్వు చెప్పినావా నీ సెల్లు తెచ్చుకున్నానా, ఆ చికెన్ షాప్ అయినా ఆ సెల్లు షాప్ అయినా నా కోసం ఎక్కడ పట్టి అక్కడ ఎత్తులాడుతా అన్న. భయమేసి నెల రోజులు ఇంట్లోనే కూర్చున్నాను, బయటికి రాలే.
నెల నుంచి తిరుగుతారా? ఒకసారి మన మంచి కూడా ఫోన్ కావాలంటాడు, సేమ్ ప్లాన్ చెప్తా వర్కౌట్ అవుతుంది కదా.
వర్కౌట్ అవుతుంది అన్న, కానీ ఆ సెల్లు షాప్ వద్దు, వేరేది పోతే కనుక్కోలేరు.
కనుక్కుంటారు కదా,
కనుక్కుంటారు. అదే అదే షాప్ పోతే కనుక్కుంటారు, వేరే షాప్ పంపిద్దాం.
ఎంతకు తెగించారా?
నీకు నేను ప్లాన్ ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను నేను, ఆ వీడియో చూడు, సేమ్ అంటే ప్లాన్ వర్కౌట్ చేయి. మన పిల్లల వేరే సెల్ పాయింట్ చూపిస్తా, సేమ్ చూడు ఎక్స్ టూ హండ్రెడ్ చూడు, వివో బ్రహ్మాండంగా ఉంటుంది ఫోను, బ్రహ్మాండంగా ఉంటుంది, నువ్వు తొందరగా ఫేమస్ అయిపోతావు,
క్లారిటీ బాగుంటుంది కదా, వీడియో బాగుంటుంది కదా,
బ్రహ్మాండంగా వస్తుంది.
బ్రహ్మాండంగా వస్తుంది. కనీసం ప్లాన్ చూపించట్రా.
ఫోన్ పే చేసుకోవడానికి ఫోన్ తీసుకుంటా.
ఫోన్ పే ఫోన్ తీసుకుంటున్నావా?
ఇక్కడేనా?
షాప్
ఎవరిని పంపినా డబ్బులు?
అంగడికాడ డబ్బులు తీసుకుంటా.
బ్యాగ్ ఏమన్నా?
వాడు చికెన్ కొట్టు కడిగినాడు చూడు,
దానికి యాభై రూపాయలు లేదు.
సెల్ పాయింట్ అరవై ఐదు వేలు కలిగినాడు, చికెన్ షాప్ కాడ యాభై రూపాయలు కలిగినాడు. వాళ్ళకి వాళ్ళకి పిగులాట పెట్టి సెల్లు తెచ్చుకున్నాడు.
మీరు ఎక్కడ అనుకున్నారా స్వామి మీరు?
సేమ్ ఇదే, నువ్వు నేను కూడా చెప్తా, నెక్స్ట్ వేరే ప్లాన్ చెప్తా, ఆ ప్లాన్ పాటించు, నీకు కూడా ఇట్లా సెల్ వస్తుంది.
నాకు ఇదే కావాలా?
ఇదే కావాలా? సరే, పులివెందుల్లో ఏ సెల్ పాయింట్లు ఉందో ఫస్ట్ నేను పోయి చూసిస్తా, తర్వాత మీరు పాటించండి.
సరే,
ఓకేనా? రే ఇది ఓపెన్ చేసి నువ్వు
నీ చేతుల మీద ఓపెన్ చేయడానికి తెచ్చినా అన్న.
ఓపెన్ చేసి వీడియోలు చేసుకుని తొందరగా ఫేమస్ అయిపోయింది.
ఓకే ఓకేనా?
సరేనా?
ఓకే ఓకే, నా ఓపెన్ చేయన్నా.
మళ్ళా నన్ను సతాయించొద్దండి. వృత్తి కానీ యాడికి నేను పోదాం, వాళ్ళు వచ్చి ఇబ్బంది.
అవును డౌట్.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసేతోటి ఇంత నీచానికి దిగుతారా?
A few moments later.
ఒరే స్వామి, అరవై ఐదు వేల రూపాయలు లెక్క పోతే పోయింది, కానీ ఈ అడవులలో ఈ పీతి కుప్పలలో ఏందిరా స్వామి తిప్పుతాను నన్ను? నేనే అంగడి ఓనర్నా ఏమని అనుకుంటున్నారా మీరు?
మనం తిరిగితే మన సెల్లు డబ్బులు మనకు వస్తాయి.
భయ్యా, మీకి ముగ్గురిది కలిపి వాడిది పట్టుకుంటే మీకి డబ్బులు మీకి వస్తాయి, మాకి డబ్బులు మాకి వస్తాయి.
మేము ఏడ పట్టుకుంటాం రా స్వామి, నువ్వు పట్టుకో.
మస్తాన్ భయ్యా, జంపు కాల్ది అక్కడ ఉన్నట్లు ఉంది. వాది పట్టుకుంటే మనకి డబ్బులు వస్తాయి, మాది అంగడికి పోతుంది ఆరాంగా.
వాడిది దొరకగానే నా సత్తుతో తుకుడాలు తుకుడాలు నరుకుతాది, నరికి కాకులకు గద్దలకు వేస్తాది. పదా భయ్యా.
కొత్త సీల్ బాక్స్ నేను ఓపెన్ చేస్తా, మీరు ఇద్దరు క్లాప్స్ కొట్టండి, సరేనా? కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఎవరు నా క్లాప్స్ కొడతారు? కొట్టండి.
నా, నువ్వు చెప్పిన ఐడియా, ఐడియాలో షాప్ ఓనర్ ఈయన,
చిల్పాంటి షాప్ ఓనరు.
చికెన్ షాప్ అయినా ఈయన. ఈయనకి యాభై ఇయ్యాలా, ఈయనకు అరవై ఐదు వేలు ఇయ్యాలా. ఇది పట్టుకున్నా నిమిషం.
अरे साले काल के जी चिकन बोल के वो कौन की काला मेरे बेटा पैसे लाकर देता करके बोलता, तू उन्हें नहीं दिया, हमारे ओनर हमको चप्पल लेके मारा, पैसे बांध दो।
మీది పట్టుకుంటే పుణ్యం ఉంటుంది. ఈ ఐడియా నాది కాదు, హరి గానిది.
इसी का ये साले का ये साले का साले उसी को आइडिया।
ఉస్కు పకడో.
ये साला कौन?
నా నాకు హిందీ రాదురా, తెలుగులో మాట్లాడున్నా.
వీడు ఎవడు?
వాడు చెప్తారా?
రే హరి, నువ్వు చెప్పిన ప్లాన్ మనకి చెప్పకరా, నాకు కత్తితో నరుకుతారు రావుడు.
రే they cell they దో, సెల్ they దో, కేజీ చికెన్ का पैसे दे दो।
కేజీ చికెన్ కా కితనా?
दो सौ।
అన్నా వంద రూపాయలు ఉందన్నా, యాభై రూపాయలు లేదన్నా.
యాభైకి యాభై వడ్డీ.
వడ్డీ నెల వడ్డీ యాభై రూపాయలు.
ఓ ఇటువంటి పనులు ఇంకొకసారి చేశారు అంటే ఏ तुझको टुकड़ा टुकड़ा काटूंगा साले। चल इधर से, चल चल।
నా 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 క్షమించిన తప్పైపోయింది.
ऐसा का काम करता है भाई तू, ऐसा का काम करता, ऐसा का काम करता।
అమ్మా నా భాష ఎంత పని చేసి విన్నా, ఆ మస్తాన్ పైకి దొరికింటే ఇంత కత్తితో నాదే నరుకుతా అంటున్నాడు.
ఏంది పని చేసావు? నువ్వు చెప్పిన ఐడియా ఓకే, ఇదంతా జరిగింది.
కాదున్నా, నేను ఐడియా చెప్పినా నువ్వు దొరకకుండా దొరకాల, నెల అయినా కూడా ఇప్పుడు దొరికితే అట.
నువ్వు చెప్పినావని నాకు తెలియకుండా నేను దొంగతనం చేసిన, నీకు నీకు దొంగ స్వామి.
రే నిన్ను వాడు నమ్ముకుంటే నన్ను ఇబ్బంది పెడతారు కదరా, నన్ను నరుకుతారు రావుడు. నేను పోలేనురా స్వామి.
సో ఫ్రెండ్స్, ఇంతవరకు మా వీడియో చూశారు కదా. ఈ వీడియో మిమ్మల్ని నవ్వించడం కోసం తీసినది. సో మా వీడియోలో కొంతమంది తప్పులు వెతుకుతున్నారు. పెద్ద పెద్ద సినిమాలోనే తప్పులు కామన్, మా చిన్న వీడియోలో ఎంత బా. సో మా వీడియో కనుక మీకు నచ్చి ఉంటే
మా వీడియో కన్నా మీకు నచ్చి ఉంటే మాకు లైక్ చేయండి.
మా వీడియో మీకు నచ్చి ఉంటే షేర్ చెయ్యండి.
మా వీడియో మీకు నచ్చితే మంచి మంచి కామెంట్ చేయండి. బాయ్.
మా వీడియో మీకు నచ్చి ఉంటే మాది గంట కొట్టండి, మన ఛానల్ గంట.
ఏందినా ఛానలా? ఓకే,
అంతేగా.
మా వీడియో మీకు నచ్చి ఉంటే అందరూ కలిసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you.
Subscribe.